H C L vice president Samudrala Venkataramana జన్మదిన వేడుకలను హనుమాన్ జంక్షన్లోని ఆశాజ్యోతి వికలాంగుల పాఠశాలలో ఘనంగా నిర్వహించారు.
ప్రపంచ IT రంగంలో పేరు పొందిన సంస్థ HCL టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్లో వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న సముద్రాల వెంకటరమణ తన జన్మదినాన్ని ఈసారి అందరి హృదయాలను స్పృశించేలా మానవతా మూల్యాలతో నిండి ఉన్న ప్రత్యేక సందర్భంగా మార్చారు. విశ్వ హిందూ పరిషత్ జాతీయ ట్రస్టీ, ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టగుంట వెంకట సతీష్ కుమార్ సూచనలతో ఢిల్లీ నుంచి ప్రత్యేకంగా వచ్చిన హనుమాన్ జంక్షన్లోని ఆశాజ్యోతి హ్యాండీక్రాఫ్ట్ వెల్ఫేర్ సొసైటీలోని అనాథ పిల్లలు, ప్రత్యేక శారీరక, మానసిక అవసరాలున్న పిల్లల మధ్య జరిగిన వేడుకలు జరుపుకోవడం విశేషం. ఈ సందర్భంగా హోంలోని ప్రతి చిన్నారికి నూతన వస్త్రాలను బహుకరించి పిల్లల మధ్య కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. హోం నిర్వాహకుల సేవా తపనను అభినందిస్తూ పది లక్షల రూపాయలు విరాళాన్ని అందజేశారు. రమణ భవిష్యత్తులో కూడా నా సహకారం నిరంతరంగా ఉంటుందంటూ సేవా పథకానికై తన అంకిత భావాన్ని తెలియజేశారు. ఆశా జ్యోతి సెక్రటరీ మాధవీలత మాట్లాడుతూ, ఇంత పెద్ద స్థాయిలో ఉన్న మహనీయుడు మా హోంకు రావడం, అమాయక అభాగ్య చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకు అపూర్వ గౌరవమని తెలిపారు. ఈ సందర్భంగా ఏలూరు ఆశ్రయం మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును లాంఛనంగా ప్రారంభించిన రమణ, ఇలాంటి పిల్లలకు తరచూ ఆరోగ్య పరిశీలనలు జరగాలి అంటూ మెడికల్ టీం సేవలను అభినందించారు. తన కుమార్తె భానురేఖ, మనవరాళ్లతో కలిసి రమణ హోంలోని పిల్లలకు భోజనాలు వడ్డిస్తూ వారిలోనూ సేవా తత్వాన్ని నాటే ప్రయత్నం చేశారు. అనంతరం గోశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ పుట్టగుంట వెంకట సతీష్ కుమార్ రమణ సేవా దృక్పథాన్ని ప్రశంసించారు. సముద్రాల వెంకటరమణ కుటుంబ సభ్యులకు చెందిన శ్రీకర హాస్పిటల్స్ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాలుపంచుకోవడం ఆదర్శనీయమన్నారు. ఆయన సూచనల మేరకే రమణ ఈ హోంను సందర్శించడం విశేషం. అతిథి వెంకటరమణని పుట్టగుంట సతీష్, ఆశాజ్యోతి యాజమాన్యం జన్మదిన శుభాకాంక్షలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Andhra hospitals director doctor Kamineni Achyut Babu, Nandigam Swamy, Venkataswamy తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం కోటి రూపాయలు డొనేట్ చేస్తామని చెప్పి అనుకున్నాను అనమాట. నెలకు ఒక పది లక్షలు చొప్పున అనమాట. ఈ నెల నా బర్త్డే కాబట్టి ఈ నెల మొత్తం పది లక్షలు మీకే ఇచ్చేస్తున్నాను.
గట్టిగా.
Okay, yeah, thank you all. Madhavi గారు, చాలా thanks. మీరు స్టార్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చి మీ మనసులో ఉంచుకొని, మనసు ఉంటే చాలండి, అది మనసు ఉంటేది. మేమంటే జాబ్ చేస్తున్నాం కాబట్టి ఏం చేయలేము. అట్లీస్ట్ ఈ సాయం అయినా చేస్తే ఏదో విధంగా మేము కాంట్రిబ్యూట్ చేసినట్టు ఉంటుంది, సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. వీళ్ళందరూ ఇక్కడ ఆ, ఈ షామియానా కింద కూర్చొని నా కోసం వెయిట్ చేసి నాకు విషెస్ చేసి చెప్పినందుకు చాలా చాలా సంతోషము. Thanks, thank you very much.
గట్టిగా క్లాప్స్ కొడదాం.
Thanks Venkataramana గారు. నిజంగా చాలా ఆనందపడుతున్న క్షణాలు ఇవి. ఆరు లక్షల రూపాయలు ఇవ్వటం అంటేనే జనరల్గా నేను చాలా ఎక్కువనే దీంట్లో నేను ఉన్నాను. అంటే వీళ్ళు చేసే సర్వీస్ని బట్టి కాదు, ఒక దాత వచ్చి ఆరు లక్షల రూపాయలు ఇస్తున్నారు అనేది అది ఎంతమందికి ఇన్స్పిరేషన్గా ఉంటుందో అనే దీంట్లో ఆలోచిస్తే ఈ రోజు ఇప్పుడు మీరు చెప్పిన మాట చాలా గొప్ప మాట. అది ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఈ స్కూల్ పెట్టిన నుంచి ఏదైనా కోటి రూపాయల పైన ఏ రూపాయలు అయినా కానీ నేను ఇచ్చాను. నేను ఇచ్చింది అకౌంటబిలిటీ రాదు. ఎందుకు రాదంటే మా ఊరు, మా ప్రాంతం, మా తెలిసిన వాళ్ళు అనేది. ఇక్కడ మీకు ఏ రకమైన సంబంధం లేకుండా ఈ పిల్లలకి ఇది ఇచ్చారనేది నిజంగా మా అందరి తరఫున మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఇంకా పది రెట్లు అన్ని రకాలుగా కలిసి రావాలని చెప్పి కోరుకుంటున్నా. అలా మాధవ్ కూడా సూచన చేస్తున్నా, నువ్వు అక్కడే బోర్డు పెట్టావు, ఎవరైనా సరే డోనర్లు కొంచెం పెద్ద డోనర్లు ఇటువంటి మనస్ఫూర్తిగా ఇచ్చిన డోనర్లు ఉంటే వాళ్ళ కుటుంబం ఏ రోజు వచ్చినా సరే ఇది మాది అని చూపించుకోవటానికి ఒక ఇది ఉండాలి. అట్లాగే నువ్వు సివిల్ కన్స్ట్రక్షన్ చాలా చేస్తున్నావు. ఒక సివిల్ కన్స్ట్రక్షన్ మీద సార్ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో ప్లేక్ ఒకటి ఏర్పాటు చేయి. వాళ్ళు ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చినా సరే వాళ్ళ పిల్లలు ఇది మా తాత ఇచ్చారు లేకపోతే మా నాన్న ఇచ్చారు అనేది ఉండాలి. ఇది వారం రోజుల లోపు నువ్వు చేసి మళ్ళీ నాకు ఆ ఫోటోలు పెట్టాలి. అట్లే.
సపోర్ట్ చేసిన వాళ్ళందరి కోసమే మేము అక్కడ డోనర్ వాల్ అనేది ఒకటి కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా డెఫినెట్గా మీ ఫ్యామిలీ ఫోటో కానీ మిగతా డోనర్స్తో కలిపి మేము అక్కడ పెడతాము. సతీష్ గారు చెప్పినట్టుగానే ఒక ప్రాజెక్ట్కి మీ పేరు మేము పెడతామండి. అది లైఫ్ లాంగ్ మాకు చూసినప్పుడల్లా గుర్తొస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చినా కూడా అది చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఒకసారి ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత చూస్తే ప్రతి ఒక్క ఐటెం మీద వాళ్ళ డోనర్స్ పేర్లు ఉంటాయండి, ఎవరు ఏది ఇచ్చినా కూడా. మీరు మాకు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పైన మెయింటెనెన్స్కి సపోర్ట్ చేసిన it's a very big relief for us అండి. ఎందుకంటే ఇవాళ రేపు రికరింగ్ ఎక్స్పెన్స్కి డొనేషన్స్ రేస్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అలాంటి టైంలో మీరు ఇచ్చిన సపోర్ట్ నిజంగా చాలా హెల్ప్ఫుల్. అలా అదే విధంగా మీరు ఇచ్చిన డొనేషన్కి రెండు వందల శాతం మేము న్యాయం చేస్తామండి. ఆ పిల్లలు రోజు తినే ఫుడ్లో వాళ్ళ చేసే ప్రేయర్లో మీ పేరు ఉంటుంది. ఆ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మీ మీద ఉంటాయి అని చెప్పేసి మీరు ఇంకా ఫ్యూచర్లో బాగా ఇంప్రూవ్ అవుతారని చెప్పేసి మా పిల్లలందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మనం చిన్న కేక్ కటింగ్ చేసుకుందాం.
ఓకే
మాది షాలే
కట్ చేశాక
మేడం, మీరు కూడా దగ్గరగా ఉండండి. పిల్లల్ని కూడా కొంచెం ఎదుర్కొంటే బాగుంటుంది, వీడియోలో కనపడతారు.
గట్టిగా చప్పట్లు కొడదాం, క్లాప్స్ కొడదాం అందరూ గట్టిగా
ఉండండి.
నిజంగా చాలా ఆనందంగా ఉంది.
మీరు చేశారండి.
నేను ఈ చుట్టుపక్కల ఉన్న డెబ్బై గ్రామాలు, అట్లాగే తిరువూరు నుంచి మచిలీపట్నం నుంచి విజయవాడ ఏలూరు దాకా బాగా ప్రతి ఊర్లో ఏదో పని చిన్న పెద్ద అన్నీ చేశాను. నేను ఎక్కువ చోట్ల గుళ్ళలో లేదా బళ్ళు ఇటువంటి వాటిలో నా పేర్లు ఉంటాయి. కాకపోతే అదేంటంటే నేను పుట్టి పెరిగింది చుట్టుపక్కల ఈ జిల్లాలో కాబట్టి.
గట్టిగా క్లాప్స్ కొడదాం అందరూ, గట్టిగా క్లాప్స్ కొడదాం పిల్లలందరూ కూడా. చక్కగా గట్టిగా క్లాప్స్ కొడదాం, గట్టిగా సరిపడుతుంది.
ఇంకా దాతలు ఇక్కడ రావాలని చెప్పి అల్లుడు గారు కూడా డాక్టర్ ఆయన.
కంపల్సరీ గారు ఐడియా ఉన్నాడు కదా.
Happy birthday to you. Happy birthday to you. Happy.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః. సానీతి ఏకదా బ్రహ్మణోపహరతి యద్దేవ యజమానాయ.
ఓకేనండి, వచ్చేయచ్చు.
వెంకట రమణ గారు పుట్టినరోజు సందర్భంగా ఫ్యామిలీ అంతా మన ఆశాజ్యోతిలో మీకు డాక్టర్ గారు కూడా ఇస్తున్నారు మీకు. ఓకే, ఆ మనవరాలు కూడా డాక్టర్ చేయి పెట్టా కూడా అందించండి. మా తర్వాత అదిగోండి వారసులు రావాలి.